ఉగాది నుంచి రెండు వేల యాభై దాకా వీరికి అత్యంత యోగదాయకమైన సమయం. ఈ సమయంలో ఈ రాసుల వారు శుభయోగాలని పొందబోతున్నారు. దీంతో ఈ రాసుల వారి జీవితమే ఒక్కసారిగా మారిపోబోతుంది. ఈ నాలుగు రాసులలో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల యాభై దాకా ప్రపంచంలో కల్లా ధనవంతులు అయ్యే రాశులు వారి గురించి ఈరోజు తెలుసుకుందాం. నాలుగు రాసుల వారికి అదృష్టం ఎక్కువగా ఉండబోతుంది. ఈ కొత్త సంవత్సరం నుంచి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల వారి అదృష్టం మారబోతుంది. భాగ్యవంతులు అవుతారు. కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంది. ఉగాది నుంచి రెండు వేల యాభై దాకా వీరికి అత్యంత యోగదాయకమైన సమయం. ఈ సమయంలో ఈ రాసుల వారు శుభయోగాన్ని పొందబోతున్నారు. దీంతో ఈ రాసుల వారి జీవితమే ఒక్కసారిగా మారిపోబోతుంది. అదృష్టం ఆకాశానికి తాకబోతుంది. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉన్నదేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రకాలుగా లాభాలు కలగబోతున్నాయి. ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉండనుంది. పనుల్లో నైపుణ్యాన్ని మెచ్చుకుని పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. కన్యారాశి వారు తలపెట్టిన పనుల్లో విజయం ఖచ్చితంగా ఉంటుంది. సంతానం కావాలనుకునే వారికి కూడా సంతానం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై దాకా వీరికి మంచి సమయం. వృషభ రాశి. వృషభ రాశి వారికి కూడా ఈ రానున్న యాభై ఏండ్లు అదృష్టం ఉంది. శని భగవానుని కటాక్షాలు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై వరకు ఉంటాయి. ఉద్యోగ కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే సర్దుకుంటారు. ఈ సమయం మీ పక్షాన ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. వృషభ రాశి వారికి వ్యాపారాలలో కూడా కలిసి వస్తుంది. అధికమైన ధనలాభాలుంటాయి. ఉన్నత విద్య కోసం, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారి కలలు నిజమవుతాయి. ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. తులారాశి. తులారాశి వారికి కూడా ఈ రానున్న యాభై ఏళ్ళు అదృష్టం కలగనుంది. మీరు ఎటువంటి పని చేసినా కొంచెం ఆలోచించి చేయండి. అప్పుడు అదృష్టం కలుగుతుంది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా చూసుకోండి. శనిదేవుని ఆశీస్సులతో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక లాభాన్ని కూడా పొందుతారు.
కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఈ రానున్న యాభై ఏళ్ళు బాగుంటుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఎవరికైనా డబ్బులు ఇస్తే ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. పై అధికారులు మీ ప్రతి పనితీరును మెచ్చుకుంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుంది.